ఈ శారీని ఎవరు విన్ అవుతారో చూద్దామా అండి ఒక్కసారి. సో నేను అడిగినట్టు నాకు 200 ప్లస్ లైక్స్ ఇచ్చిన మీకు గిఫ్ట్ ఇవ్వకుండా ఉంటానా? సో ఇచ్చేస్తాను. స్టార్ట్ చేద్దాం. Start. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. Stop. Ammulu 291 like, very beautiful affordable prices అని పెట్టారు. Thank you మా. ఒక్కసారి మీరు మాకు వాట్సాప్ చేసేయండి. లైక్ నెంబర్ అడిగితే పాపం కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరూ. ఇప్పుడు నేను ఉన్నాను కదండి, నా లైక్ నెంబర్ 312 తీసేసాను అనుకోండి 311 అవుతుంది. సో 312 నా లైక్ నెంబర్. ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టండి, మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ మీ ఐడి కూడా పెట్టండి. సో మంచి శారీని విన్ అయ్యారు, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. మరి ఇవాళ గివ్ అవే ఏంటి చూద్దామా?
ఈరోజు గివ్ అవే వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ డోలా క్రష్ శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది. మంచి dark mango green shade with golden zari borders వచ్చిందండి. చాలా బాగుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో ఇవాళ 300+ లైక్స్ వస్తే ఈ శారీని ఇస్తాను, ఫస్ట్ గివ్ అవే, ఓకేనా? నేను అనుకున్నట్టు కాకుండా ఎక్స్ట్రీమ్గా 500+ వెళ్తే ఇంకొక శారీ కూడా యాడ్ చేస్తాను, ఓకేనా? సో 300+ రాగానే ఈ శారీ ఇచ్చేస్తాను give away, first give away. Minimum likes 300, okay. And 500 touch అవుతే కనుక ఇంకొక శారీని కూడా యాడ్ చేస్తాను. రెండు గివ్ అవేస్ తీస్తాను రేపు. సో లైవ్ వాళ్ళకే కాదండి, సో మాకు కూడా ఇవ్వచ్చు మీరు అనుకుంటే. సో పార్టిసిపేట్ చేయండి. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాం. శారీ మాత్రం ఒక రేంజ్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుంది చూడండి. కలంకారీ పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది. అది మంచిగా రా. సో కలంకారీ పళ్ళు వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. సో మంచి ప్లెయిన్ బ్లౌజ్ వేసినా కూడా సరిపోతుంది. ఇది ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి మంచిగా ఫ్రాక్ డిజైన్ చేయించండి. Let's get started. Video నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు.
Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. After long time we're here with new collection. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా బాగుండబోతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మేము సేల్ చేసేది మిస్ ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% డ్యామేజెస్ రావు, కానీ చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. So parcel opening video proof first నుంచి లాస్ట్ వరకు చేయడం మర్చిపోవద్దు. So let's get started. Sarees రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. ఇప్పుడైతే డిస్పాచ్ చాలా త్వరగా చేస్తున్నాము. సో మీకు కూడా తొందరగా పంపించడానికి ట్రై చేస్తున్నాను. ఈ శారీస్ లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలామంది అడిగారు మమ్మల్ని, రిపీట్ ఆర్డర్స్ వచ్చాయి. లాస్ట్ టైం మేము 585లో ఇచ్చాము. అసలైతే ఎవరు ఈ విషయం చెప్పరు. సో నేను చెప్తున్నాను, లాస్ట్ టైం 585 ఇచ్చాము.
కానీ ఈసారి కొంచెం ప్రైస్ ఎక్కువ మీద వచ్చింది. అంటే మార్కెట్ వాల్యూ అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తగ్గుతూ ఉంటుందండి. So that is the reason. So only 615లో వస్తుంది ఈ సారీ మాత్రం, 615లో వస్తుంది. చక్కగా టజల్స్ వచ్చాయి. లాస్ట్ టైం టజల్స్ రాలేదనుకుంటాను. సో ప్రాబబ్లీ బాగుంది. సో శారీ ఏంటనేది చూపిస్తాను. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోదు. కోడ్ లేకపోతే మేము ఆర్డర్ తీసుకోమండి. సో మీకు పళ్ళు ఏ విధంగా ఉందో బ్లౌజ్ కూడా చక్కగా అదే విధంగా వస్తుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది శారీ నెంబర్ 1, ఓకేనా? ఎంత బాగుంది చూడండి. సో శారీ ఎట్లా ఉందో మీకు పళ్ళు అదే విధంగా వస్తుంది, బ్లౌజ్ అదే విధంగా వస్తుంది. సో ఇది శారీ నెంబర్ 1. దీన్ని నేను శారీ నెంబర్ 2 పెట్టేసారా. సో చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చెప్పలేదు కదా, ఇది మిక్స్డ్ తసర్ అనమాట. సో సెమీ తసర్ అనుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకైనా కానీ చిన్న చిన్న అకేషన్స్కి అయితే అసలు సూపర్ గుడ్ ఉంటుంది అనమాట శారీ. సో ఇది శారీ నెంబర్ 2 ఫ్రెండ్స్. శారీ కోడ్ చూపిస్తాను, ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇది శారీ నెంబర్ 2. పైన పింక్, దానికి డార్క్ షేడ్తో కాంబినేషన్ వచ్చింది. సో పళ్ళు స్టైలే బ్లౌజ్ వస్తుంది. So blouses important. Plain blouses ఇవ్వచ్చు, కానీ నేను ప్లెయిన్ బ్లౌజెస్ ఇవ్వట్లేదు. మీకు చక్కగా ఇక్కత్ స్టైల్ ఆఫ్ పళ్ళులే ఇస్తున్నాను. పళ్ళు చాలా బాగున్నాయండి, ఈ విధంగా ఉన్నాయి, ఓకేనా? చాలా బాగున్నాయి. అండ్ జరీ వీవింగ్ వచ్చింది మీకు by the way. So next sari number 3 పెడతాను. ఇది కాదు, ఎల్లో బెటరా, దగ్గర దగ్గర అవుతున్నాయి, కన్ఫ్యూజ్ అవుతారు కలర్స్ వాళ్ళు. ఇలా స్క్రీన్ షాట్ తీయండి ఫస్ట్, ఓకేనా? ఈ కాంబో వచ్చేటప్పటికి మీకు ఇట్లా ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? ఈ విధంగా వస్తుంది మీకు కాంబినేషన్. ఎంత బాగుంది sari, yellow with red colour combo, చాలా చక్కగా ఉంది కదా. సో నెక్స్ట్ శారీ నెంబర్ 4, గ్రీన్కి గ్రీన్ అండి. మళ్ళీ నేను కొంచెం జూమిన్లో చూపిస్తాను, జూమ్ ఆఫ్లో మీకు దగ్గర నుంచి కనిపిస్తుంది, పైకి లాగరా. ఇది ఇంకొక శారీ, ఓకే. చాలా బాగుంటుందండి, మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అనమాట. ఎందుకంటే ఇక్కత్ డిజైన్ ఇష్టపడని వాళ్ళు నాకు తెలిసి ఉండరు, సారీ పోచంపల్లి డిజైన్ ఇష్టపడని వాళ్ళు ఉండరు అస్సలు, రేర్గా ఉంటారు మేబీ, అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరు అనుకోండి. సో ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది కొంచెం రెడ్ షేడ్ వచ్చిందండి. ఇందాకనేమో పింక్ షేడ్, ఇది రెడ్ షేడ్ వచ్చింది. జరపరా పైకి జరపు. సో ఇది రెడ్ షేడ్. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకే. ఇది రెడ్కి రెడ్ తీసేనా, ఈ విధంగా వస్తుంది మీకు పళ్ళు అనేది, ఓకే. ఎంత బాగుంది. నెక్స్ట్ గ్రీన్కి గ్రీన్, అంటే మీకు దగ్గర నుంచి పెట్టాను కదా కెమెరా కనిపించదని పెడుతున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ చూపించిన కోడ్తో పెట్టండి, నా రిక్వెస్ట్, సరేనా? కోడ్ లేకపోతే మేము ఆర్డర్ తీసుకోవడం మాకు కష్టం అవుతుంది.
బ్లూ ఎంత బాగుందో. సో టోటల్గా మీకు 6 కలర్స్ పెట్టేశాను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి మంచి మహేశ్వరి సిల్క్ శారీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ మీ అందరికీ తెలుసు. అండ్ శారీకి వచ్చిన ఫ్లోరల్ డిజైన్ నెక్స్ట్ లెవెల్ అండి. ఇది ఎవరికి బాగుంటుందంటే ఎవరికైతే వర్కింగ్ ఉమెన్ ఉంటారో వాళ్ళు హ్యాపీగా ఆప్ట్ చేసుకోండి ఈ శారీని. You look more decent and elegant in this saree. అంత బాగుంది చీర, నాకు నచ్చింది. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ చూపిస్తానండి, పట్టుకోమా. సో మనకి ఇంత బ్యూటిఫుల్గా పళ్ళు కాన్సెప్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ శారీకి హైలైట్ అనమాట, షిబోరి స్టైల్ వచ్చింది. సో దీనికి ఈ బ్లౌజ్ వేస్తేనే అందంగా ఉంటుంది. నేను ఒక మేడంది మొన్న చూపించాను కదా, క్రీమ్ టెక్స్చర్లో శారీ కట్టుకున్నప్పుడు ఎంత క్లాస్ ఫీల్ వస్తుందో, ఈ కలర్కి అంత క్లాసిక్నెస్ డెఫినెట్గా వచ్చి తీరుతుందండి. Because colour itself is like that. Miss చేసుకోవద్దు. 650 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు చకచక స్క్రీన్ షాట్స్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇది saree number 1. Okay, let's move to the saree number 2. ఇది కూడా మహేశ్వరి కాటన్ అనమాట. ఎంత బాగుందో చీర. అగైన్ మంచి పెట్టరా బంజీ, తర్వాత చూడు. ఇంకొక బ్యూటిఫుల్ వన్, ఇది కూడా అంతే అనమాట. మంచి కలంకారీ డిజైన్ వచ్చింది. Just at 650 and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎవరికైతే ఇట్లా పోచంపల్లి స్టైల్ కావాలనుకుంటారో హ్యాపీగా ఆప్ట్ చేసుకోండి. శారీ బాగుంది. ఇది శారీ నెంబర్ 3 అనమాట. ఇవన్నీ కూడా మీకు మహేశ్వరి కాటన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకొక beautiful colour combination, again it is awesome for the price of 650, shipping charges ఉంటాయి. శారీ కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మంచి ఫ్లోరల్ వచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి కొంచెం డిజైనర్స్ అనుకోవచ్చు. సో మనకి పైన ప్లెయిన్ వస్తుంది. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను శారీని.
బాగుంది కదండి, డ్యూయల్ షేడ్. సో ఇప్పటివరకు మహేశ్వరి సిల్క్లో మనము కలంకారీస్ బ్లాక్ రెడ్ అట్లా చూసాం కదా. సో ఇది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. సో పైన కింద కూడా మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది. నేను ఒకసారి పళ్ళు కాన్సెప్ట్ చూపిస్తాను మీకు. ఇలాగా మీకు చక్కగా కలంకారీ పళ్ళు వస్తుందండి. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు నేను. ఈ విధంగా వస్తుంది మంచిగా పెన్ కలంకారీ డిజైన్తో బ్లౌజ్ కాన్సెప్ట్. ఫస్ట్ ఇలా శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. సో శారీ అంతా కూడా బ్యూటిఫుల్ తులిప్ డిజైన్ వచ్చిందండి. పైన మనకి ఈ విధంగా వస్తుంది బార్డర్ అనేది. సో జరీ బార్డరే ఉంది మీకు. ఒక్కసారి శారీ ఓవరాల్గా లుక్ చూద్దాం, ఎంత బాగుంది కదా. మంచి పింక్కి గ్రీన్ అండి. ఒక్కసారి దీనికి పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం మనం.
సో పళ్ళు ఫుల్గా కలంకారీ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్తో వస్తుందన్నమాట ఈ విధంగా. సో మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాళ్ళు సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఫ్రెండ్స్ మంచి లైట్ వెయిట్ శారీస్ అనమాట, చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ప్యాటర్న్ డిజైన్స్ అంటారు వీటిని. సో ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అంటారు అనమాట. పైన మనకి ఈ విధంగా వస్తుంది, మధ్యలో లైన్స్ వస్తుంది, కింద కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ అన్నిటికీ కూడా బ్లౌజెస్ ఉన్నాయి. సో ఎవరైతే క్లాసిక్ శారీస్ కావాలనుకుంటారో శారీని అసలు మిస్ అవ్వద్దు. ఇవి మనకి మిక్స్డ్ ముగ్ధా ఫ్యాబ్రిక్స్ అనమాట, చాలా బాగుంటాయి. ఇందులో ఏం డిజైన్స్ ఉన్నాయి వన్ బై వన్ పెట్టేస్తాను, మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా అంతే, మనకి కలంకారీ వచ్చిందనమాట కిందంతా కూడాను. సో ఇది శారీ నెంబర్ 2 అండ్ బాగుంది శారీ. అన్ని ఈ ప్యాటర్న్స్ ఫస్ట్ బెటరా, ఈ ప్యాటర్న్స్ అయిపోయినాయా? అది పెట్టేసి ఫ్యాబ్రిక్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఓకే, ఇంకొక బ్యూటిఫుల్ వన్, మంచి గ్రీన్ అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అన్నిటికీ కూడా విత్ బ్లౌజెస్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. కాకపోతే ఇంట్రో వినండి, ఓకేనా? డీటెయిల్స్ నేను అన్ని ఇంట్రోలో చెప్పేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పలేను ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. కలర్ చాలా బాగుంది. సో అంటే కొత్త కలర్, అంటే రామా గ్రీన్లో ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చింది శారీ. అండ్ మంచి కలంకారీ డిజైన్, పైన అంతా కూడా ikat style of pattern. 650 shipping charges ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్, ఇది వైట్ స్పెషల్ అనమాట. సో పైన కింద కూడా మనకి ఈ విధంగా వస్తుంది అండ్ మధ్యలో ఫ్లోరల్ వస్తుంది. దీనికి చక్కగా బూటాస్తో బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా, ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇప్పుడు పెడుతున్న ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ ఐటమ్ వస్తుంది, ఓకేనా? ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్, ఫాలింగ్ ఉంటాయన్నమాట, సెమీ ఫాలింగ్ అనుకోవచ్చు. ఈ శారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ దీనికి మధ్యలో ఈ విధంగా వస్తుందండి. సో మధ్యలో అంతా కూడా ఆర్టిస్టిక్ స్టైల్ ఆఫ్ అంటే కలంకారీస్ అంతా కూడా ఇక్కడ థీమ్ బేస్డ్గా ఉంటాయన్నమాట. సో ఇక్కడ డిజైన్ బొమ్మలు వచ్చాయి. సో మనకి peacock, Pichwai print, so all together ఒక ప్యాటర్న్ వస్తుంది. సో విత్ బ్లౌజ్ కాన్సెప్టే ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఈ విధంగా ఉంది, ఓకేనా? దీనికి కాంట్రాస్ట్ ఇస్తారనమాట, మిస్ మ్యాచ్ ఇస్తారు, బాగుంటుంది. ఇది కూడా మనకి ప్యాటర్న్ వస్తుంది అనమాట. నేను ఓపెన్ చేస్తాను, మీకు ఇట్లా అర్థమవుతుంది. సో పైన అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది, ఓకే కదా? సో ఒక నిమిషం, ఇగోండి ఇట్లా మనకి పైన అంతా కూడా కలంకారీ బొమ్మలు వస్తాయన్నమాట. కలర్ బాగుందండి, అంటే కొత్త పింక్ అనమాట, డార్క్ పింక్, ఆనియన్ పింక్లోనే కొంచెం డార్క్ షేడ్ అనుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి బ్లూకి కలంకారీ, కలర్ బాగుంది. ఇవన్నీ కూడా జార్జెట్ మెటీరియల్స్ అనమాట. ఇప్పుడు పెడుతున్న కలర్ కంప్లీట్గా ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి, అసలు కలర్కే ఫిదా అయిపోతారు అట్లుందనమాట.
ఇంకొక beautiful English colour again in Kalamkari theme. So ఇవన్నీ కూడా మీకు మంచి మంచి డిజైన్స్ పెట్టానని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూసేద్దాం పదండి. ఫెస్టివల్ స్పెషల్లో భాగంగా మంచి శారీస్ అండి. నేను కొంచెం కొత్త డిజైన్ అయితే పెడుతున్నాను. అందరితో పాటు కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ప్రజెంట్ చేస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుందండి. ఇది ఏమంటే దీన్ని ఖాదీ మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అంటారు. అట్లా అని మీకు అతుక్కుపోవడం లాంటిది ఉండదు. బాగుంది fabric is too good I can say. So ఇది సెమీ ఫాలింగ్ వస్తుంది మీకు first point. So mango style design, khadi mangoes అంటారనమాట దీన్ని. దీనికి బ్లౌజ్ ఎలా ఉందనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇంకా మొత్తం ఓపెన్ చేయను, because open చేస్తే దీన్ని లుక్ పోతే మీ శారీ తీసుకున్న ఫీల్ కూడా ఉండదు. ఎందుకంటే శారీ థరోగా ఒకటే డిజైన్ వస్తుంది, షిబోరి డిజైన్ వస్తుంది, సెమీ ఫాలింగ్ ఉంటుంది, అద్రిపోతుంది. నేను చెప్తున్నాను కదా, ఇది మీకు 1500 ప్లస్ ఉండకపోతే నన్ను నమ్మండి, ఓకేనా? నాకు రిటర్న్ చేయండి మీరు. ఇది 1500 వర్త్ ప్రోడక్ట్ డెఫినెట్గా ఉంటుందండి, I can assurely say. కానీ ఓపెన్ చెయ్యను నేను. ఇందులో సెకండ్ కలర్ అసలు ఒకదాన్ని మించిన ఒక పీస్ అనమాట. సో ప్రెట్టిగా ఉన్నది. నేను తీసుకునే మార్జిన్ లిటరల్గా చెప్తున్నా కదా, చాలా తక్కువ మార్జిన్, 100 మార్జిన్ మీద శారీ ఇస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. సో ఇందులో నేను 4 పీసెసే తెప్పించానండి, జస్ట్ శాంపుల్ టెస్ట్ కోసము. అంటే ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంటుందని టెస్ట్ చేయడానికి తెప్పించాను. కానీ ఎండ్ ఆఫ్ the day అనుకున్న దానికన్నా ఎక్స్ట్రీమ్గా వచ్చింది. I thank my vendor. So ఈరోజు ప్రోడక్ట్ అంతా కూడా మంచి కలెక్షన్ అనమాట. సో ప్రతి ఫ్యాబ్రిక్ క్వాలిటీ 100% ఉంది. సో 1% నచ్చకపోయినా నేను పక్కన పెట్టేస్తాను, అట్లాంటి టైప్ అనమాట. అలాంటిది మంచి ప్రోడక్ట్ అస్సలు మిస్ చేసుకోవద్దు. Quality of the fabric says the most. ఇప్పటివరకు అన్నీ రొటీన్గా శారీస్ ఉంటే కనుక go with the sarees, you look differently, ఓకేనా? కొంచెం డిఫరెంట్ ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఖాదీ లెనిన్స్ ఎంతమందికి ఇష్టం అండి? సో ఖాదీ లెనిన్స్ ఇష్టపడని వాళ్ళు ఉండరు, ఎందుకంటే అట్మోస్ట్ స్కిన్ ఫ్రెండ్లీ వస్తుంది ఫ్యాబ్రిక్, ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటంటే క్లాస్గా ఉంటుంది, ఓకేనా? అండ్ ఇది జరీ కాదు, ఇది మనకి శారీలో వచ్చిన ఒక పెయింట్ స్టైల్, ఓకేనా? శారీ అంతా కూడా మనకి పైన కింద ఇదే ఫ్లోరల్ వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను డిజైన్ ఇంకా ఓపెన్ ఏం చెయ్యను, జస్ట్ ఈ విధంగా వస్తుంది. కింద బార్డర్ వస్తుంది, పైన కూడా మనకి ఇదే విధంగా ఫ్లోరల్ వస్తుంది. కానీ చాలా క్లాస్గా ఉంటారు. మంచి ప్రైస్లోనే ఇస్తున్నానండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేసేయండి. సో శారీ నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇది, ఓకేనా? బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పింక్, బ్లూ, ఆ తర్వాత ఒక రామా గ్రీన్ అనమాట. సో ఆల్రెడీ 485 షిప్పింగ్ ఉంటుంది. రెడ్ కలర్ కాంబినేషన్, తర్వాత purple colour combination and followed by black, ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సో ఈ ప్యాటర్న్సే ఇలా అనమాట. ఇవే మోడల్స్ కట్టుకొని వీడియోస్ చేస్తే అది తెగ వైరల్ అయిపోద్ది. ఇట్లా చూపిస్తున్నాం కదా, మీకు కట్టే వరకు శారీ లుక్ తెలియదు, అదైతే నేను చెప్పగలుగుతున్నాను. ఇది వీవింగ్ కాదండి, ఇది మనకి పెయింట్ అనమాట. శారీలో వాళ్ళు పెయింట్ చేసి పంపించారు, కానీ బాగుంది, హ్యాపీగా మీరు వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ కూడా మీకు ఖాదీ లెనిన్స్ వస్తాయి. కొంచెం కొత్తతనం ట్రై చేయాలనుకున్న వాళ్ళకి చాలా చాలా బాగుంటాయి. లాస్ట్ 2 శారీస్ చూపించి నేను వీడియో క్లోజ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇవి బ్యూటిఫుల్ డోలా శారీస్ అనమాట. మైసూర్ క్రేప్ డోలాస్ అంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైనర్ శారీస్ అనమాట. సో ఎక్స్ట్రీమ్లీ బ్యూటిఫుల్ ఉంటుంది. ఇవి విత్ బ్లౌజ్. మీరు ఒక్కసారి ప్రైస్ ఎంత చూసారో నేను చెప్పను, మీరు తెలిసిన వాళ్ళ కింద కమెంట్ సెక్షన్లో పెట్టేసేయండి, మీకే అర్థమవుతుంది. ఇవి విత్ బ్లౌజ్ ట్రెండింగ్ ప్రైస్ ఎంత ఉందో మీరే చెప్పండి, నాకన్నా ముందు మీకే తెలుస్తుంది. సో ఈ శారీలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, నేను చూపిస్తా. ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ ఉందండి, సారీ, ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది, ఓకేనా. సో ఇది డ్యామేజ్ కానీ ఆల్టరబుల్ మీకు. అండ్ ఇదంతా కూడా జరీబూటా వచ్చింది, చక్కగా ఎలిఫెంట్ డిజైన్తో జరీబూటా వచ్చింది. ఎంత బాగుందో ప్యాటర్న్ అయితే. సో పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది ఈ విధంగా, పైన ఈ విధంగా చిన్న బార్డర్ వస్తుంది, పైన కింద కూడా ఫ్లోరల్ వస్తుంది, మధ్యలో అసలు టిపికల్ మంచి రెడ్ కలర్ అండి బాబు. శారీ ఎంత బాగుందో. ఈ శారీకి బ్లౌజ్ రాదండి, మీకు 540 to 550 meters మధ్యలో డెఫినెట్గా శారీ వచ్చి తీరుతుంది, ఓకేనా. సో స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. ఎంత బాగుందో పీస్, అదిరిపోయింది. రెడ్ కలర్ కాంబినేషన్ కదా, ఇంకా చెప్పడానికి వంకలు పెట్టడానికి ఏం లేదండి. అండ్ నేను ఇది మీకు అష్యూర్ చేయగలను, completely from the branded item, ఓకేనా. You can see this branded logo వస్తుంది మీకు, కంప్లీట్గా క్వాలిటీ ప్రోడక్ట్. బ్లౌజ్ ఉంటే శారీ ఎంత చూసారో నాకు చెప్పండి, ఓకేనా. కింద కమెంట్ సెక్షన్లో నేను మీకోసం వెయిట్ చేస్తాను. నేను చెప్ప ప్రైస్ మీ అందరికీ తెలిసి ప్రైస్ ఎంత నడుస్తుంది అనేది. సో ఇది వితౌట్ బ్లౌజ్ ఉంది కాబట్టి నేను ఇస్తున్న బెస్ట్ డీల్, డిజైనర్ పీస్ ఒకటే ఉంది, 1450 ఫ్రీ షిప్పింగ్లో శారీ ఇస్తున్నాను. అయితే మాకేంటంటే ఇవి బేల్స్లో వస్తాయి కాబట్టి కొంచెం నలిగినట్టున్నాయండి, ఒక చిన్న ఐరన్ చేయించుకోండి సరిపోతుంది, ఓకేనా. ఇవి పెద్ద పెద్ద తాన్స్లలో వస్తాయి మనకి. సో వాటిని కట్ చేసి మనకి పంపిస్తారు వెండార్స్ నుంచి. సో అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మనకి చాలా టైం పడుతుంది. అండ్ మనకి ఏంటంటే ఇవి ఐరన్ చేసుకుంటే కనుక సెట్ అయిపోతుంది. కొంచెం నలిగినట్టుంది శారీ. ఇది కూడా అంతే అండి, మైసూర్ క్రేప్ డోలా శారీ. ఎంత బాగుందో sari, you can feel this fabric అంటా నేను. అండ్ శారీకి మనకి చిట్పాలు వస్తుందండి. ఇదంతా కూడా మీకు ఒక పెయింటింగ్ స్టైల్లో కనిపిస్తుంది. సో ఆర్టిస్టిక్ పీస్ అనుకోవచ్చు మనం. ఒక్కసారి మీరు బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ వచ్చింది. అండ్ శారీ లుక్ ఇద్దాం మనం ఒక్కసారి. బిఫోర్ that ఒక్కసారి నేను ఇక్కడ మీకు ఒక సెల్ఫ్ వీవ్ చూపిస్తాను. సో జూమ్ ఇన్ చేయరా, ఇగో ఇక్కడ చూడండి, మీకు ఇదంతా కూడా మీకు సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుంది. ఎక్కడ కూడా మీకు ప్లేన్ లేదండి. మీకు జూమిన్లో చూసే తప్ప అర్థం కాదనమాట. సో కంప్లీట్గా మనకి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, ఓకేనా. సో ప్లేన్ కాదు. లాంగ్ షార్ట్ తీసుకో. సో ఇది శారీ లుక్ చాలా బాగుంటుంది, ఓకేనా. ఇవన్నీ కూడా మీకు 1800-1900 ప్లస్ ప్రోడక్ట్ అనమాట.
సో బాగుంటుంది శారీ. ఓన్లీ నేను ఇస్తున్న బెస్ట్ డీల్. బ్లౌజ్ లేదండి. 550 to 540 to 550 meters మధ్యలో వస్తుంది శారీ. So for the price of only 1050 and shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టైం పాస్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ మెసేజెస్ చెయ్యొద్దు. సో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఎక్స్ట్రా కటింగ్లో వెళ్ళిపోతుందండి. అంటే మీకు ఎక్కువ మీటర్స్ ఇస్తారు వాళ్ళు. సో ఇది మీరు కట్ చేసుకోవచ్చు, కానీ కట్ట చెంగులో వెళ్ళిపోతుంది కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. ఓన్లీ 1050 షిప్పింగ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.